పశ్చిమ గోదావరి జిల్లా ఉండి తెలుగుదేశం పార్టీ నాయకుల వర్గ పోరు తారాస్థాయికి చేరింది. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు స్థానిక ఎమ్మెల్యే మంతెన రామరాజుకు సీటు కేటాయించడంతో మాజీ ఎమ్మెల్యే శివరామరాజు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు.
తెలుగుదేశం పార్టీ రెండుగా చీలిపోయి ఇరు వర్గాలు ఎవరికి వారు కార్యాచరణ రూపొందించుకున్నారు. ఈ నేపథ్యంలో సామరస్య పరిష్కారానికి ఎమ్మెల్యే మంతెన రామరాజు శివరామరాజు కార్యాలయానికి రాగా మాజీ ఎమ్మెల్యే శివరామరాజు మాట్లాడటానికి తిరస్కరించారు. ఇంకా రాజీ పడేది లేదంటూ తేల్చి చెప్పారు. కార్యాలయానికి వచ్చిన ఎమ్మెల్యే మంతెన రామరాజు నిరాశతో వెనుతిరిగారు. శివరామరాజు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడానికి ప్రణాళిక సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తోంది.
గడి వెనక్కి చేతులు.
ఏమండి, దయచేసి ఎవరు వెనకాల అరవద్దండి.
చేసుకుంటున్నాం కదా.
బాబు వెనక్కుండు.